ఈరోజు చేసే వీడియో ఎవరిని ఉద్దేశించింది కాదండి. కొన్ని కొన్ని ఫ్యాక్ట్స్ ఉంటాయి, కాకపోతే ఎవరిని ఉద్దేశించింది కాదండి. మీ జీవితాల్లో కూడా ఎక్కడో ఒక కాడ ఎదురైన సందర్భమే అయి ఉంటుంది కదండి. అల్లుడికి కోడలికి మధ్య ఉండే తేడాలు, చూపించే విధానంలో తేడాలు ఉంటాయి చూడండి. అత్తగారు చూపించే తేడాలు ఎలా ఉంటాయో ఈరోజు మనం కామెడీగా చెప్పుకుందాం. ఏంటంటారా? అల్లుడు ఫస్ట్ పెళ్ళైన సంవత్సరం ఓ కాలు కింద పెట్టకుండా చూసుకుంటారండి అల్లుణ్ణి మాత్రం. ఎలా అంటే అతనికి వెరైటీల మీద వెరైటీలు చేసి పెట్టి నాన్ స్టాప్ గంట గ్యాప్ లేకుండా కూడా అతనికి మోషన్స్ అయ్యేలాగా పెడతారండి బాబు ఫుడ్. వాస్తవమే, కాకపోతే ఇవన్నీ నొప్పించింది కాదండి. అలా చూసుకుంటారు సంవత్సరం వరకు బాగానే. ఎప్పుడైనా అల్లుడు వచ్చాడంటే ఓ వాళ్ళకు ఒక పెద్ద పండగ అండి బాబు, బాగా చూసుకుంటారు. అదే మరి కోడలి విషయానికి వస్తే పెళ్ళైన సంవత్సరం ఆరు నెలల వరకు బాగానే చూసుకుంటారు, పర్వాలేదు కొత్త కోడలు అని ఏదో అట్లా చూసుకుంటారు. అదే సంవత్సరం వచ్చేసరికి ఇది తిండిపోతుంది, ఏమైనా బయట ఫుడ్డు కావాలి, ఓ కుంభాలు కుంభాలు తింటుంది, పని వంగది, ఇలాంటివి ఒక మాట్లాడుతూ ఉంటారండి. తిండిపోతూ అనే విధంగా చేసుకొస్తారండి బాబు. అదే అల్లుడికైతేనో కుచ్చి కుచ్చి పెడతారు వాని మోషన్స్ అయ్యేలాగా. అదే కోడలికి, కోడలి కూతురులో చూసుకుంటే మిమ్మల్ని అమ్మలో చూసుకోదు. కొంతమంది అంటుంటారు అదే అమ్మలో చూసుకుంటే అత్తగారిని ఎలాంటి ఇబ్బందులు ఉండవు కదా అంటారు. కానీ ఫస్ట్ అంత అరవై ఏళ్ళ అనుభవం ఉన్న అత్తగారే కోడల్ని కూతురులో చూసుకోకపోతే ఇరవై ఏళ్ళు ఉన్న అమ్మాయి అత్తని అమ్మలా ఎలా చూసుకుంటుందండి బాబు? అర్థం చేసుకోవాలి కదా, వాళ్ళ ప్రేమతోటి మార్చుకోవాలి. అలా ఒకటి ఫుడ్ విషయంలో తేడాలు, వేరియేషన్స్. ఇక ఒక కొలిసి పెట్టడం ఒక్కటే తక్కువ కోడలికి. ఎంత తింటుంది, ఏం తింటుంది, ఒక్కొక్క మెతుక్కి అట్లా వాళ్ళు చూసే చూపులండి బాబు. మనం ఏదో తేరగా తింటున్నట్టు వాళ్ళ సొమ్మేదో తినేది మొగుని సొమ్మే కదా, అర్థం చేసుకోవాలి. అదొకటి. ఇంకా అల్లుడి తల్లిదండ్రి వస్తే మాత్రం ఎదుర్కొంటారండి బాబు. ఎలా అంటే ఇక ఎత్తుకొని తిరగడం ఒకటే తక్కువ. అదే కోడలు తల్లిదండ్రి వస్తే వీళ్ళెందుకు వచ్చారు అన్నట్టు చూసే చూపు ఉంటుంది చూడండి. ఆ చూపులకే ఇంటి ముఖాన ఎవ్వరూ రారండి బాబు, ఎందుకు వచ్చారు అన్నట్టు సారు. అదే వాళ్ళు ఊరికేస్తారా? వచ్చినప్పుడు వాళ్ళకి ఎన్ని చార్జెస్ పడతాయి, వచ్చినప్పుడు వాళ్ళు ఫ్రూట్స్ తీసుకొస్తారు, అలా ఏదో ఒక్క పూట మందం వచ్చి చూసి వెళ్తారండి బాబు. ఏదో వారాలు వారాలు ఉండిపోవడానికి మాత్రం ఎవ్వరు రారు కదా.
ఆ డిఫరెన్సెస్ చూపించే విధానంలో తేడాలు ఉన్నాయి చూడండి. ఒక్కొక్కరి frustration పెరిగిపోతుంది కదూ, నిజమే అన్నట్టుగా ఈ తేడాలండి. వాళ్ళేం ఊరికే రారు తల్లిదండ్రులు. అదే అల్లుడి తల్లిదండ్రులు వస్తే మాత్రం ఎదుర్కొంటారు. అబ్బో బాబోయ్, ఇలా ఉంటే బీపీలు పెరగాక ఏమవుతాయండి బాబు. అర్థం చేసుకోవాలి, ప్రతి ఒక్క అత్తగారు అర్థం చేసుకోవాలి. అలా అయితేనే బాగుంటుంది. వీళ్లకు ఉండే హక్కు ఉన్నప్పుడు వాళ్ళకి ఉండే రైట్స్ కూడా ఉంటాయండి. వాళ్ళు రావద్దు అన్నప్పుడు వీళ్ళకు ఉండే రైట్స్ కూడా ఉండవు కదా. ఇటీవలే సుప్రీంకోర్టు ఏం చెప్పిందండి? ప్రతి ఒక్క ఆడపిల్ల తల్లిదండ్రులు అవ్వచ్చు, మగపిల్లవాడి తల్లిదండ్రులు అవ్వచ్చు, అందరినీ చూసే బాధ్యత పిల్లలది అని చెప్పింది కదా. కాబట్టి ఇక మీదట వాళ్ళు రావద్దు వీళ్ళు రావద్దు అనుకుంటూ అలా ఏం పెట్టుకోవద్దండి. అందరూ ఈక్వల్. అటు అల్లుడి తరఫు తల్లిదండ్రైనా కోడలి తరఫు తల్లిదండ్రైనా అందరూ సమానమే. అందరినీ చక్కగా చూసుకుంటేనే రేపటి రోజు కోడళ్ళైనా అత్తగారిని బాగా చూసుకుంటారు. లేదంటే వాళ్ళు చూసే చూపులకే వీళ్ళు మారిపోతారండి బాబు. అర్థం చేసుకుని మెదలండి. ఇందులో ఉండే కంటెంట్ మీకు అందుతుందని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి.